యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెదుకుడి, ఆయన సమీపముగా ఉండగా ఆయన వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గము విడవలెను, దుష్టులు తన తలంపులు మానవలెను. యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా రాజా, ఈ శ్రేష్టమైన వేళ నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మా జీవితాలను మీరే భద్రం చేయడానికి మీ కృపా బాహుల్యం మా మీద ఉంచమని శక్తి కలిగిన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ని వెదకండి అని ఉంది. దొరికే కాలం ఎప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడే దొరుకుతారు. ఒక సన్నివేశం చెప్తున్నా, మీరు జాగ్రత్తగా మీరు వినండి. సమూయేలు మొదటి గ్రంథం. ఆయన ఎప్పుడు దొరుకుతాడు, దొరకకుండా ఎప్పుడు పోతాడో ఇప్పుడు చెప్తాను నేను, జాగ్రత్తగా మీరు. చాలాసార్లు మనం మనకు నచ్చినట్లు బ్రతుకుతూ ఉంటాం, కానీ మనకు ఒక భ్రమలో ఉంటాం. ఏంటి ఆ భ్రమ అంటే, దేవుని సన్నిధి నాకు తోడుగా ఉంది అనే భ్రమలో ఉంటాం. రెండు వందల ఇరవై ఆరో పేజీ, మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీద తమను పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులు ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోని ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులయ్యిరి. పాళెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలు పెద్దలు,
యెహోవా నేడు మనలను
యెహోవా నేడు మనల్ని ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెనో,
షిలోహులో ఉన్న యెహోవా నిబంధన
షిలోహులో ఉన్న యెహోవా నిబంధన మందస్సు మనం తీసుకుని
మన మధ్య నుంచుకొందాం రండి.
మన మధ్య ఉంచుకుందాం రండి,
అది మన మధ్య నుండిన యెడల
అది మన మధ్య ఉండిన ఎడల అది మన శత్రువుల చేతి నుండి మనల్ని రక్షించుననిరి.
అది మన శత్రు
కాబట్టి జనులు షిలోహు నుండి కొందరిని పంపి అక్కడి నుండి కెరూబుల మధ్య ఆసీనుడయుండు సైన్యములకు అధిపతి యెహోవా నిబంధన మందసము తెప్పించిరి. ఏలీ యొక్క ఇద్దరు కుమారులైన హోప్నీయును ఫీనెహాసును అక్కడనే దేవుని నిబంధన మందసము మందసమునొద్ద ఉండిరి.
అక్కడనే దేవుని
యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలందరూ భూమి ప్రతిధ్వనించునంత గొప్ప కేకలు వేసిరి. ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులో ఈ గొప్ప కేకల ధ్వని ఏమని అడిగి యెహోవా నిబంధన మందసము దండులోనికి వచ్చినని తెలుసుకుని జడిసి దేవుడు దండులోనికి వచ్చినని అనుకొని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారు ఎలాగూ సంభ్రమింపలేదు, అయ్యయ్యో మహాశూరులకు ఈ దేవుని చేతిలోంచి మనలను ఎవడు విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ళ చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. అడిగితే ఇస్తానని, వెతికితే దొరుకుతానని చెప్పినటువంటి దేవుడు మరి ఎప్పుడు దొరకడు? ఆయనకు అనుకూలంగా ఉన్నంత వరకు అడిగితే ఇస్తాడు. మనోదుఖము గలదానై ఉన్నాను, నేను ద్రాక్షారసమైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధి కుమ్మరించున్నాను.
పానము చేయలేదు కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని నన్ను
ఈ మాట బాగా గుర్తుపెట్టుకో. నీ సేవకురాలనైన నన్ను
పనికి మాలిన దానిగా ఎంచి
పనికి మాలిన దానిగా ఎంచవద్దు.
అత్యంతమైన కోపకారణం బట్టి కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు
బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను చెప్పుకొనుచున్నాను.
నాలో నేను ఇది చెప్పుకొని అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము.
అంతటి ఏలి అంటున్నాడు. ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆమెమో అడిగింది ఎవరిని? దేవుణ్ణి. ఏం కావాలని? ఇప్పుడు వరకు నాకు సంతానం లేదు, నువ్వు సంతు కలిగిన దానిగా నన్ను చెయ్యి, నీవు కనుక బిడ్డనిచ్చినట్లయితే ఆ బిడ్డని తీసుకొచ్చి నీ సన్నిధిలో ఇస్తాను అని ఎలాగా ఏడ్చిందంటే, తోటిదైనా పెనిన్నా మీద ఉన్న కోపం, భర్త మీద ఉన్న ఆవేదన, తాను ఈ కలహంతో తన మందిరానికి వచ్చినటువంటి బలహీనతలు ఇవన్నీ ఒక్కసారి ఒప్పుకొని కన్నీరుగా ఏం చేసింది చెప్పండి? ప్రార్థన చేసింది. ఇప్పుడు ఎదికే ఎదికే ఎతకంగానే ఏమైంది? వెదకంగానే వెతికితే దొరుకుతానని చెప్పినటువంటి దేవుడు ఆమెకు దొరికినప్పుడు ఆమె కన్నీరు గార్చి పశ్చాత్తాపడి తన హృదయమును కుమ్మరించి తన ఆత్మను కుమ్మరించి దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన దేవుడు ఆలకించిన కారణాన దైవ సేవకుడు అంటున్నాడు, అమ్మా నువ్వు సమాధానం కలిగిన దానివై ఎళ్ళు, మరుసటి ఏడాది వచ్చేసరికి నీ కౌగిట బిడ్డ ఉంటాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. దొరికిందా లేదా? దొరికింది. ఎప్పుడు దొరికింది? దేవునికి హృదయం అనుకూలపరుచుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి దేవుని వలన కావాలి అనుకున్నప్పుడు దొరికింది. ఈ సంగతి బాగా గుర్తుపెట్టుకోండి. నీవు అనుకూలంగా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు నీకు అనుకూలంగా ఉంటాడు. ఈ మర్మం చాలామంది మర్చిపోతున్నారు. నేను దేవుని ఎదుట ఏమైనా తప్పు చేస్తానేమోనని దేవుని వైపు చూడాలి.
నేను ఒక విశ్వాసి ఎదుట భయ జాగ్రత్తగా ఉండి దేవుని దగ్గర జాగ్రత్తగా ఉండకపోతే నా సేవా జీవితం వేస్ట్. నువ్వు విశ్వాసిగా నువ్వు సేవకుడి దగ్గర జాగ్రత్తగా ఉండి దేవుడి దగ్గర జాగ్రత్తగా ఉండకపోతే నీ విశ్వాస జీవితం వేస్ట్. నువ్వు చేయవలసిన పని ఏంటంటే నువ్వు భక్తి చేస్తున్న నీ దేవుని దగ్గర జాగ్రత్తగా ఉండి సేవకుని నోటి నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని ఆమేనని తీసుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి. నువ్వు ఆయనకు అనుకూలంగా ఉండకుండా ఆయన వాగ్దానాలు సేవకుడు ఇస్తుంటే నువ్వు ఆమేనని తీసుకుంటే అవి నీకు పనిచేయవు. పథ్యం లేని మందు పథ్యం చేయనోడికి ఎట్లాగ పని చేయదో అలాగే దేవుని ఎదుట నీవు ఉండవలసిన విధంగా ఉండకుండా నువ్వు దేవుని సేవకుని నోటి నుండి వచ్చే ఆశీర్వాదాలు, దేవుని పరలోకం నుండి వచ్చే ఆశీర్వాదాలు ఆశించినప్పుడు ఆయన దొరకడు. నీవు ఆయనకు అనుకూలంగా ఉంటే దొరికే కాలం అది, నీవు ఆయనకు వ్యతిరేకంగా ఉంటే దొరకని కాలం అది. ఈ మర్మం ప్రతి విశ్వాసి సేవకుడు మనం గమనించాలి. దేవునికి మహిమ కలుగునగాక. ఈ సంగతి మీ మనసులో పెట్టుకోండి. సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయంలోనికి నేను మిమ్మల్ని తీసుకొస్తున్నాను. ఈ రెండవ అధ్యాయంలో ఉన్న విడ్డూరం ఏంటో నేను మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటగా దైవ సేవకుని పిల్లలు వీళ్ళు. ఎవరు వాళ్ళు? హోప్ని పినెహాస్ అనేవాళ్ళు. పన్నెండవ వచనం, ఏలీ కుమారులు యెహోవాను ఎరగిన వారై మిక్కిలి దుర్మార్గులు. అబ్బా, ఎంత భయంకరమైన స్టేట్మెంట్ అండి. మామూలు దుర్మార్గులు కాదంట. ఎలాంటి దుర్మార్గులంట? మిక్కిలి దుర్మార్గులు. ఈ మిక్కిలి దుర్మార్గులైన వారిగా వీళ్ళు ఎందుకు బిరుదు పొందారో చెప్పేనా? దేవుడు తన సేవకుణ్ణి ఏర్పాటు చేశాడు. సేవకుని పిల్లలకు దేవుని సేవకుడు ఏమి నేర్పాడంటే గారాబం. దేవుని కంటే కూడా ఆ పిల్లలు ఆ సేవకునికి విగ్రహం అయిపోయారు. అందును బట్టి జరిగింది ఏంటంటే, దేవుడు చెప్తూ ఉన్న దైవజనుడు గద్దించి వాళ్ళని క్రమశిక్షణలో పెట్టలేదు. పైగా వాళ్ళు ఏది చేసినా ఈయన మౌనంగా ఉండటం వాళ్ళకు ఊరైపోయింది. చెడుతనం పెరిగింది. తల్లిదండ్రులు గద్దించలేదు, దైవ భయము అతనికి లేదు. తండ్రి గద్దించిన కారణాన, దైవభయం లేని కారణాన తండ్రికి అనుకూలంగా ఉన్నారేమో మనకు తెలియదు.
కానీ దేవునికి బాధ కలుగజేసి దేవుణ్ణి ఎరిగిన వారికి బాధ కలగజేశారు. ఆ మాట కూడా నేను చదివిస్తున్నాను. వాళ్ళు ఎందుకు మిక్కిలి దుర్గ దుర్మార్గులో చెప్తున్నాను వినండి. పదమూడవ వచనం, జనుల విషయమై యాజకులు చేయుచు వచ్చిన పని ఏమనగా, ఎవడైనను బలి పశువును వధించి వధించిన మీదట మాంసం ఉడుకుచుండగా యాజకుని పనివాడు ముండ్లు ముండ్లు గల కొంకిని తీసుకుని వచ్చి బొరుసులో కానీ తపేలలో కానీ గూనలో కానీ కుండలో కానీ అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటికి వచ్చినదంతయు యాజకుని కొరకు తీసుకొనును. ఏనండి, ఏం తీసుకోవాలంట? వాళ్ళు బలి అర్పించినప్పుడు ఆ దేవ దేవుని సేవకుడు బలి అర్పించి ఆ మాంసాన్ని వీరికి ఇచ్చినప్పుడు వారు వండుకోగలిగిన దాంట్లో వండుకుంటా ఉన్నప్పుడు ఆ ముళ్ళ కొంకి ఒకటి ఉంటుంది సేవకుని దగ్గర, దానితో అట్లా గుచ్చితే అందులో ఎంత కండ మాంసం అయితే వచ్చిందో అంతవరకు మాత్రమే. ఇక దాకలో ఉన్నదంతా ఎవరిది? ఆ ఉడికే దాంట్లో ఉన్నదంతా ఎవరిది? ఆ గుచ్చినప్పుడు వచ్చింది ఎవరిది? వీడికి ఇది నచ్చలా, మనం మనమే ఎక్కువ తినాలి. పది మంది మరి బలి అర్పించి ఆడ కూర్చున్నారు కదా, మరి వాళ్ళు వాళ్ళు తినొద్దా? పైగా తిండిపోతులుగా ఉన్నారు వీళ్ళు. పైగా వీళ్ళు ఏమంటున్నారంటే, ఏ ఉడికేటప్పుడు ఎంతో రావట్లేదంట గుచ్చినప్పుడు, బలర్పించినప్పుడే కండలు కండలు శ్రేష్టమైన భాగాలు తీసుకోవాలంట, విడి భాగాలు ఉందా చూడ. అదియు కాక వారు కొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువు వధించు వానితో యాజకుని వడ్డించుటకై మాంసమేమో పచ్చి మాంసం ఇయ్యాలంట. ఉడకబెట్టిన మాంసం అతన్ని యొద్దకు తీసుకోడు, పచ్చి మాంసమే కావాలి అని చెప్పుకుంటూ వచ్చారంట. వింటున్నారా? పచ్చి మాంసం అయితే కంటి నిండా కనబడుద్ది. నేత్రాశ కలిగిన వాళ్ళు, తిండిబోతులు. వీళ్ళ గురించి బైబిల్ ఏమని రాయబడింది అమ్మా? మిక్కిలి దుర్మార్గులు. ఎందుకని? దేవుడు ఒకటి చెప్తుంటే వీళ్ళు ఒకటి చేస్తున్నారు. ఈరోజు సంఘానికి పట్టిన దరిద్రం కూడా అదే, సేవకులకు పట్టిన రోగాలు కూడా ఇవే. ఇవాళ శాపగ్రస్తులు సేవకులు ఎందుకు అయిపోతున్నారు? దేవుడు ఇంత అన్యాయం చేస్తాడా ఈ సేవకునికి అని మనం అనుకుంటా ఉంటాం. కొవ్వు పట్టిన పనులు చేస్తే సేవకుడు లేదు, కొవ్వు పట్టిన పనులు చేస్తే విశ్వాసి కూడా లేదు. అందరినీ ఆయన సమాన కొలతతో కొలిసేసాడంతే. ఎక్కడండి అన్నయ్య గారు అంటారా? పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుదాం. మీరు చీకటిలో నుండి
తన వెలుగులో
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయ నిమిత్తము
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయం ఏర్పరచబడిన వంశమును,
ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన ప్రజలు.
రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై
దేవుని స్తోత్రం చెబుదాం. మనం ఎవరంట?
హల్లెలూయా.
రాజులైన యాజక సమూహం అంట. యాజకులు సేవకుడు ఒకటైపోయిండు ఇప్పుడు. అయ్యా ఆత్మలు సంపాదించేది అయ్యగారు ఒకడే కాదు, విశ్వాసులు కూడా ఊరికి తెగబడి సాక్ష్యం చెప్పుకోవాలి. పైగా నూతన నిబంధన కాలంలో స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘానికి అయ్యగారిని కాపలా పెట్టాడు తప్ప గొర్రె గొర్రెనే కనాలి. నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్పాలి, నువ్వు వెళ్ళి దేవుని మహిమ కొరకు నిలబడాలి. మొన్న అయ్యగారు ప్రార్థన చేస్తే ఇలాంటి అద్భుతం జరిగింది అని నువ్వు వాడవాడ చెప్పి దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఈ సజీవుడైన దేవుని దగ్గరకు జనాన్ని తీసుకురావాలి. అయ్యగారు చెప్పుకుంటాడులే, నాకు మొన్న అద్భుతం జరిగింది, అమ్మ మొన్న చచ్చిపోయేదాన్ని అక్క, కానీ నేను నోరిప్పను. అందుకే సువార్త ప్రకటించబట్ల. పోని జరక జరక ఎక్కడైనా ఒక అద్భుతం జరిగిందనుకో, అసలు ఉండ ఆయాసమంటే ఈడు ఒక దెయ్యం పట్టినోడు ఇంకొక దెయ్యం పట్టింది తగిలిద్ది. దేవుని నామాన్ని అవమానపరిచే బలహీనలు అయిపోతున్నారు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, నేను చెప్తున్నా, మీరు జాగ్రత్తగా వినండి. నువ్వు అనుకూలంగా ఉంటే నీకు దొరికి నీకు సహాయం చేసి నీ మొర ఆలకించి నీకు అద్భుతాలు చేస్తూ నీ పక్క నుండి దొరికే దేవుడు ఆయన. ఆయన సమీపంగా ఉండగా నువ్వేం చేయాలి? నిర్లక్ష్యం చేయకూడదు. సీరియల్ చూసుకుంటా ఆయన్ని మర్చిపోయి, సినిమాలు చూసుకుంటా ఆయన్ని మర్చిపోయి, పిచ్చి పిచ్చి పనులన్నీ నీ ఇష్టమైన లోకంలో పనులన్నీ చేసుకుంటూ నువ్వు మర్చిపోయి, ప్రాణం బాగా పేరు కాళ్ళు లాక్కొస్తుంది. స్తోత్రం స్తోత్రం. ఎటు ఎటు నుంచి వచ్చిన స్తోత్రం ఇది? ఎటు నుంచి వచ్చిన స్తోత్రం? నొప్పి కలిగారకే, బాధ కలిగారకే, ఇబ్బంది పడుతున్నారకే నీకు గుర్తొచ్చిన దేవుడి సంగతి. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, ఆయన మనిషి అయి ఉండి కనుక మన పక్కన ఉంటే, ఈ వారం రోజులు నన్ను ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నావా అని అడుగుతాడు. గుర్తుపెట్టుకోలేదు అంటాడు. నేను ఎందుకు నేను గుర్తు చేసుకొని సహాయం చేయాలి అని అడుగుతాడు మనిషి అయితే. అవునా కాదా? ఇప్పుడు నువ్వేం చేయాలంటే దేవుని ఆత్మచేత మాట్లాడబడుతున్నావు. జాన్ గారు, మన వారం రోజులు నన్ను నువ్వు స్తుతించలేదు, ఇవాళ నీకు నొప్పి కలిగారకు స్తోత్రాలేంటి, స్తుతులేంటి, నేను నీకు సహాయం చెయ్యను అన్న తర్వాత ఇప్పుడు జాన్ గారు ఏం చేయాలి? బతులాడుకోవాలి. ఆయన మనసుని ఆయన వైపు తిరిగేదాకా బతులాడు. నాయన నాయన నన్ను విడిచిపెట్టొద్దయ్యా, బుద్ధి లేని పని చేసిన మాట నిజమే, బలహీనమైన పని చేసిన మాట మీద నువ్వు విడిచిపెడితే నేను చచ్చిపోతానయ్యా నడిస్తే నీ అవిధేయతలు ఒప్పుకుంటూ మళ్ళీ తిరిగి నీకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. అలా కాకుండా చేయవా, ఏంటి చేయవు, ఎందుకు చేసిను, నారు పోసినాడు నీరు పోయివా అని ఆయనతో మనం వాదులాడకూడదు.
ఆయన మహిమ కొరకు నిలబడే ఒక చిరు ప్రయత్నం మనం చేయుదుముగాక. మనల్ని రాజులైన యాజక సమూహంగా చేశాడు, దేవుని సొత్తైన ప్రజలుగా చేశాడు, ఆయన చీకటిలో నుంచి బయటికి పిలిచాడు. నువ్వు మళ్ళీ చీకటిలోకి వెళ్ళటానికి వీలు లేదో. చాలామంది ఈ దినాల్లో ఎలా ఉన్నారంటే, ఏ చీకటిలో నుంచి వచ్చారు మళ్ళీ ఆ చీకటిలోనికి వెళ్ళిపోతున్నారు. నా తల్లి, నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎందుకంటే ఏం దొరికాడో దొరికాడు. ఈ దేవుని నీ ప్రవర్తన ద్వారా, నీ బుద్ధిహీనమైన అవిధేయత ద్వారా నిర్లక్ష్యం చేసి మళ్ళీ నువ్వు బలహీనుడు అవటానికి వీల్లేదో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు మొరపి ఆయన నీ దగ్గర ఉండగా ఆయన్ని గుర్తించి నువ్వు పశ్చాత్తాపడి, ఇదిగో హన్నా ఆయన ఆమె మొర ఆలకించగానే అద్భుతం చూసినట్లు చూడటం కోసం నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు ఆలకిస్తున్నాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం మనం బాగా చదువుతున్నాం కదా. ఆ తొమ్మిదవ తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరుచుటకై యెహోవా కన్నులు ఎక్కడి నుంచి చూస్తున్నాయి అంట? లోకమంతా సంచారం చేస్తున్నాయి అంట. జాషువా నా మాట వింటాడేమో, పాస్టర్ సీమోన్ గారు నా మాట వింటాడేమో, సుజాతమ్మ నా మాట వింటదేమో, ధనమ్మ మా మాట వింటదేమో, ఇలాగా అందరిని చూస్తూ ఉంటే దేవుని కొరకు ఎంపర్లాడే వాళ్ళు ఉన్నారంట. డాడీ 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 కాలు నొప్పి కాలు నొప్పి కాలు నొప్పి అంటే కాలు నొప్పి కలుగ చేసి దాన్ని కండలు బీకి అవతల పడేయటానికి సర్వోన్నతుడైన దేవుడు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న నొప్పి వచ్చింది అనుకో, మా అమ్మాయి నా దగ్గరకు వస్తుంది. నేను ప్రార్థన చేసి అది నా మాట వింటలేదు కానీ దీని సంగతి ఏంటో చెప్పు డాడీ అని వస్తుంది. ప్రార్థన చేయగానే నా తండ్రి విడుదలిస్తే మేము ఎంత సంతోషిస్తామో తెలుసా? మళ్ళీ ఆయనకు అంత స్తుతులు చెల్లిస్తాం మేము. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను చెబుతున్నా, హన్నా పొందుకుంది. దేవుడు మనకు కూడా వాగ్దానం ఇచ్చాడు, మనం కూడా పొందుకోవాలి. మరి ఎప్పుడు పొందుకుంటామంటే లోబడినప్పుడు, వినయ విధేయతలు చూపించినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు, ఆయన మహిమ కొరకు జీవించినప్పుడు. మరి నువ్వు ఆయన మాట వింటున్నావా? ఆయనకు అనుకూలంగా ఉంటున్నావా? ఆయన ఆయన కనుదృష్టి నీ మీద ఉందా? ఇక నువ్వు అయ్యగారి ఇంటికి రావాల్సిన పని లేదు. ఫోన్లో చిన్న ప్రార్థన చేస్తే చాలు, అద్భుతం జరిగిపోద్ది. నువ్వు మోకరించి చిన్న ప్రార్థన చేస్తే చాలు, అద్భుతం జరిగిపోద్ది. నీ ప్రార్థనకి ఇంకా జవాబు ఇంకా ఎక్కువ కావాలనుకున్నావు అనుకో, కృప ఎక్కువ పొందుకోవాలనుకున్నావు అనుకో, సేవకుణ్ణి ప్రార్థన చేయించుకుంటే చాలు, ఆ రోజే పరిష్కారం కలుగునుగాక. ఇదే మన దేవుని శక్తి. ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నా, మాట వినని మిక్కిలి దుర్మార్గులు అంటే ఎవరు వీళ్ళు? దైవ సేవకుని పిల్లలు. ఏం చేసేవారు? దేవుడు ఒకటి చెబుతుంటే వీళ్ళు ఒకటి చేశారు. దేవుని నియమాన్ని పక్కన పెట్టి, ధర్మశాస్త్రం చెప్పిన మాట పక్కన పెట్టి, వీళ్ళు హృదయంలో కొవ్విన ఆలోచనల చేత మనసులో వచ్చి పుట్టిన పిచ్చి, తలంపులో పుట్టిన పిచ్చి చేత, హృదయంలో పుట్టిన వాంఛ చేత దేవుణ్ణి ఆలోచన పక్కన పెట్టి వీళ్ళ ఆలోచన నెరవేరుస్తూ కొవ్విన మాంసం తిని తెగబడిపోయారు. ఈ దేవుడే వీళ్ళకు వీళ్ళ ఇంకొక మాట కూడా చెప్పు, ప్రజలు అసహించుకున్నారు. ముందు చూడండి పదిహేను వచనం, కొవ్విన మాంసము యాజకుని పనివాడు వచ్చి పశువును వధించు వానితో యాజకుని వడ్డించుకే మాంసమేమో ఉడకబెట్టిన మాంసం అతని యొద్ద తీసుకొనుడని వచ్చి పచ్చి మాంసమే కావాలని చెప్పుచూ వచ్చెను. ఆ క్షణమంది వారు కొవ్వును దహింతురు, తర్వాత నీ మనసు వచ్చినట్టు తీసుకొని వచ్చునని వానితో ఆ మనిషి చెప్పిన ఎడల వాడు అలాగనవద్దు, ఇప్పుడే ఇయ్యాలి, లేని ఎడల బలవంతంగా తీసుకుంటామని తీసుకున్నారంట. అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుటందు అసహ్యపడ్డకు ఆ యవనులు కారణమైరి. ఏంటన్నారా? ప్రార్థన చేయటానికి ఎవరంట అడ్డు? అయ్యగారి పిల్లలే అడ్డయిపోయారంట ప్రార్థన చేయడానికి. ఆయన హస్తం కురచలేదు, ఆయన చెవులు మందంగా లేవు. మన కాల పరిమాణం వచ్చినప్పుడు, మన కాల నిర్ణయ కాలం వచ్చినప్పుడు ఆయన తీసుకుంటాడు. లేకపోతే మన జీవాన్ని ముట్టి నాశనం చేసే శక్తి భూలోకంలో దేనికి లేదు. మనంతటికి మనం నాశనం చేసుకోకుండా పశ్చాత్తాపడిన హన్నావలే మొరపెట్టి సమస్తము పొందుకొందుముగాక.